చేపల ఎగురు చేస్తున్నా. దీంట్లో కావాల్సింది ఆనియన్స్ పేస్ట్ చేసా. ఇది ఆయిల్లో బాగా వేపుకొని పచ్చిమిర్చి అన్నీ వేసి బాగా వేగిన తర్వాత ఈ ఫిష్ వేసుకోవాలి. దీంట్లో ఉప్పు, కారం, పసుపు, గరం మసాలా, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసా. ఇది బాగా వేగిన తర్వాత కొంచెం కొబ్బరి పేస్ట్ కూడా వేస్తా. అదంతా దగ్గరికి వేగిన తర్వాత కొంచెం వాటర్ పోస్తా. దగ్గరికి ఉడికాక చేపల ఎగురు రెడీ అవుతుంది. చేపలు ఫ్రై చేస్తున్నాం. దీంట్లో గరం మసాలా, ఉప్పు, కారం, పసుపు వేసా. ఇవన్నీ ముక్కలు పట్టించి ఫ్రై చేస్తాం. చేపల ఇగురు, చేపల ఫ్రై.